అందరికీ హాయ్ అండి, welcome to Prithvi tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, డివైన్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని ఆశిస్తున్నాను. ఈరోజు నేను తీసుకోవాలనుకున్న టాపిక్, నేను మార్నింగ్ షార్ట్ వీడియో కూడా ఇదే టాపిక్ పైన పెట్టాను. మీ మనసులు దగ్గరగా ఉండి మనుషులు మాత్రమే దూరంగా ఉన్నారు, ఎందుకు అంటే, ఎందుకు మీరు ఒకరినొకరు కావాలనుకుంటున్నారు, ప్రేమ ఉంది, అన్నీ ఉన్నాయి, మనసులు దగ్గరగా ఉన్నాయి, మనుషులు మాత్రం దూరంగా ఉన్నారు. మనసు కావాలనుకుంటుంది, మనిషి మాత్రం దూరంగా ఉంటున్నారు, ఎందుకు? దానిపైన, ఆ టాపిక్ పైన నేను ఈరోజు రీడింగ్ తీయాలనుకుంటున్నాను. అంటే ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉన్నా కలుసుకోలేకపోతున్నారు, మాట్లాడుకోలేకపోతున్నారు, ఎందుకు అలాంటి సిచ్యువేషన్ ఎందుకు మీ మధ్య వచ్చింది అనే టాపిక్ పైన నేను ఈరోజు రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, మా వీవర్స్ వాళ్ళ పర్సన్స్ ఒకరంటే ఒకరికి ఇష్టం ఉన్నా ఎందుకు దగ్గర అవ్వలేకపోతున్నారు, ఎందుకు ఇంత దూరంలో ఉంటున్నారు, ఎందుకు వీళ్ళకి ఇంత బాధ? ప్లీజ్ చెప్పండి యూనివర్స్, ఎందుకు, ఏం జరుగుతుంది అసలు వీళ్ళ లైఫ్లో, ఎందుకు దగ్గర అవ్వలేకపోతున్నారు? మనసులో ప్రేమ ఉండి మనుషులు మాత్రం దగ్గర అవ్వలేకపోతున్నారు, ఎందుకు? ప్లీజ్ చెప్పండి యూనివర్స్. మా వీవర్స్ వాళ్ళ పర్సన్స్ మనసులో ప్రేమ ఉన్నా మనుషులు మాత్రం దగ్గర అవ్వలేకపోతున్నారు, ఏంటి ఆ కారణాలు ఏంటి? ఎందుకు దూరంగా ఉంటున్నారు, ఎందుకు దగ్గర అవ్వలేకపోతున్నారు? ప్లీజ్ చెప్పండి universe. Bottom of the deck, Eight of Swords, King of Swords, Eight of Pentacle, Queen of Pentacle, the Lovers. Okay. అంటే ఎందుకు కలుసుకునే పరిస్థితులు మీ మధ్య రావట్లేదు, అంటే మనసు విప్పి చెప్పుకునే పరిస్థితులు ఎందుకు మీ మధ్య రావట్లేదు అన్న దానిపైన, ప్రేమ ఉంది మనసులో కానీ బయటికి చూపించుకోలేకపోతున్నారు. అది మీరైనా, మీ పర్సన్ అయినా, మీ పార్ట్నర్ అయినా, ఎవరైనా బయటికి చూపించలేకపోతున్నారు, ఎందుకు అన్న దానిపైన ఈరోజు టాపిక్ అండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీ పర్సన్ చాలా రెస్ట్ పొజిషన్లో ఉన్నారు. అంటే ఈ సిచ్యువేషన్స్ అన్నింటినీ బేస్ చేసుకొని తల చాలా అంటే చాలా రెస్ట్ పొజిషన్లో ఉన్నారు. చాలా బాధపడుతున్నారు. చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ని ఫేస్ చేస్తున్నారు మీ పర్సన్ ప్రజెంట్ అయితే. గతంలో ఏంటి అని అంటే తనకు ఎన్ని చాయిసెస్ ఉన్నా కూడా మీ పర్సన్ మిమ్మల్నే కావాలనుకున్నారు. ఎన్ని ఆఫర్స్ తన ముందున్నా మిమ్మల్నే కావాలనుకున్నారు, మిమ్మల్ని చూజ్ చేసుకున్నారు. ఇంకొకటి మీరు కూడా ఏదైనా నిర్ణయం తీసుకుంటే గట్టిగా ఉంటుంది. అంటే కొంచెం మీరు ఏంటి అని అంటే నా మాటే వినాలి అనే తత్వం మీది అనుకుంటారు, కానీ బయటికి చెప్పరు. కొంచెం ఎక్స్ప్రెస్ చేసినా కూడా మీరు ఓపెన్ అవ్వరు, విషయం మొత్తాన్ని మీ పర్సన్ ఓపెన్ అవ్వలేదు. కాకపోతే మీకేంటి అంటే వ్యూవర్స్కి కొంచెం నా మాట వింటే బాగుంటుంది అన్న రీతిలో మీరు ఉండడం, మీ పర్సన్ కూడా నేను అనుకున్నట్టే నా పర్సన్ ఉండాలని తను అనుకోవడం, మనసులో ఎంతో దాచుకొని ఒకరికొకరు బయట పెట్టుకోలేకపోవడం, అది ఏ విషయం గురించి అయినా సరే, మంచైనా చెడైనా ఏదైనా మనసులో ఒకటి పెట్టుకొని దాన్ని బయటికి చెప్పకుండా మనసులోనే దాచుకోవడం, అంటే బయటికి చెప్పలేకపోవడం అన్నమాట. చెప్పలేకపోవడం అంటే వేరే వేరే వ్యక్తులతో చర్చించే వాళ్ళు కానీ మీ విషయాలని మీకు మీరుగా మాత్రం ఒకరికొకరు కూర్చొని మాట్లాడుకొని, రిలేషన్ ఇట్లా స్టార్ట్ అయింది కదా, ఇంకా దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్దాము, దీనివల్ల మనం ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తామా, ఫ్యామిలీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుందా అని కరెక్ట్గా కూర్చొని ఒక 5 నిమిషాలు మాట్లాడుకోవడం కూడా మీ మధ్య జరగలేదు నాకు తెలిసి. కానీ బయట వాళ్ళతో మాత్రం చాలా అంటే చాలా డిస్కస్ చేశారు. మీరైనా మీ పర్సన్ అయినా చాలా మాట్లాడుకున్నారు. అంటే మీ గురించి మీ పర్సన్ తెలుసుకోవడం, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవడం అనమాట. అలా చేశారు. మీతో మాట్లాడాలని, మీతో కమ్యూనికేషన్ జరపాలని, మీకు ఫోన్ ఆర్ మెసేజ్ చేయాలని మీ పర్సన్కు ఉండేది. కాకపోతే ఒక స్ట్రక్ పొజిషన్లో ఉండిపోయారు. అంటే ఏదో మనసులో పెట్టుకొని బయటికి చెప్పలేకపోవడం, అది ఏదైనా కావచ్చు. పోనీ మీ మీ స్టేటస్కు సంబంధించి అయినా, మీ రిలీజన్కి సంబంధించి అయినా, మీ ఫ్యామిలీకి సంబంధించి అయినా, లేదు మీ రిలేషన్లోనే ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఏది కూడా మీ పర్సన్ కానీ మీరు కానీ ఓపెన్ అప్ అవ్వలేదు. మీ పర్సన్ ఇంకా ఎక్కువ అవ్వలేదు. అంటే మనసులో దాచుకున్న విషయాన్ని బయట పెడితేనే కదా మీకైనా తెలిసేది. అట్లా బయట పెట్టకుండా అసలు ఇది జరుగుతుంది, నా మనసులో ఇది ఉంది, నేను ఇది అనుకుంటున్నాను అని ఒక మాట చెప్పేస్తే మీకు అర్థమయ్యేది. అంటే మీ మధ్య గొడవలు జరిగి ఉంటాయి, ఎన్నోసార్లు ఎన్నో అనుకుంటారు, నాకు ఇష్టం లేదని, నువ్వు అసలు ఇది లవ్వే కాదని, ఇది రిలేషనే కాదని ఎన్నో అనుకుంటారు, ఎన్నో చేసుకుంటూ ఉంటారు. కానీ అక్కడి వరకు వచ్చేసరికి మాత్రం మళ్ళీ ఒకరినొకరు మర్చిపోలేరు, ఒకరినొకరు వదిలిపెట్టి ఉండలేరు. కానీ ఇప్పుడేమవుతుంది అని అంటే మీకు మనసులేమో ఒకరి మీద ఒకరికి చాలా ప్రేమ ఉంది, మనసులు కలుస్తున్నాయి, మనుషులు మాత్రం దగ్గరగా లేరు. ఎందుకు ఇంత సిచ్యువేషన్ మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది అని అంటే మీరు మాత్రం మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. మీకు కూడా ఎన్ని ఆఫర్స్ ఉన్నా, మీ చుట్టూ ఎంతున్నా మీరు డెడికేటెడ్గా ఉన్నారు మీ పర్సన్ విషయంలో. మీ పర్సన్ వర్క్ విషయంలో చాలా డెడికేటెడ్గా ఉన్నారు. అంటే తను వర్క్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టారు, మీరేమో మీ పర్సన్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టారు.
తను స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు. అసలు ఏం చేయడానికి తోచట్లేదు, ఆలోచిస్తున్నారు, ఏం చేయాలి అని ఆలోచిస్తున్నారు. అంటే అటు వర్కా, లేకపోతే ఫ్యామిలీనా, లేదు మీరా, లేదు మీరు ఏదైనా తనకి నాకు ఈ విషయంలో ఒకటి జరగాలి, హెల్ప్ జరగాలి అనే విషయం పైన మీరు ఏదైనా చెప్పినా తను వర్క్ బిజీలో ఉండి మీకు ఏ హెల్ప్ చేయలేకపోవడమా, ఏదో సంథింగ్ మీ ఇద్దరి మధ్యలో ఏదో చెప్పుకోలేని బాధ మాత్రం లోపల ఉండిపోయింది. మీ దగ్గరికి రావాలనుకోవడం, మళ్ళీ యాక్షన్ తీసుకోవాలనుకోవడం. ఇంకోటి, మీరిద్దరికి ఒకరంటే ఒకరికి చాలా ప్రేమ ఉంది, అట్రాక్షన్ ఉంది. అసలు ఎందుకు ఓపెన్ అప్ అవ్వట్లేదు, విషయాన్ని ఎందుకు బయట పెట్టట్లేదు? ఇంత దగ్గరగా ఉన్నా, ఇంత రిలేషన్లో సంవత్సరాల తరబడి ఉన్నా ఏదైనా విషయాన్ని ఎందుకు మీతో ఓపెన్గా చెప్పట్లేదు మీ పర్సన్? ఎందుకు మనుషులు దూరంగా ఉంటున్నారు? మనసు మాత్రం ఎప్పుడూ కోరుకుంటుంది. మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తూ ఉంటారు, మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎంతసేపు 24/7 ఒకరి ఆలోచనలో ఒకరు ఉంటారు. కానీ ఎందుకు దగ్గర అవ్వలేకపోతున్నారు? ఎందుకు మనసు విప్పి చెప్పుకోలేకపోతున్నారు? ఇది నా ప్రాబ్లం అని ఎందుకు చెప్పుకోలేకపోతున్నారు? మీరైనా మీ పర్సన్ అయినా ఎందుకు ఇంత లోపల ఇంత పెట్టుకొని ఎందుకు ఉంటున్నారు అన్నదానికి నేను ఇప్పుడు క్లారిఫికేషన్ తీస్తానండి. ప్లీజ్ చెప్పండి యూనివర్స్, ఎందుకు ఒకరి మనసులో భావాలను ఒకరు ఎందుకు చెప్పుకోలేకపోతున్నారు? మా వీవర్స్ కొంచెం ఓపెన్ అయినా కూడా వాళ్ళ పర్సన్స్ ఎందుకు ఓపెన్ అవ్వట్లేదు? రీజన్ ఏంటి? అసలు ఎందుకు ఓపెన్ అవ్వట్లేదు? మనసులో మాట ఎందుకు చెప్పట్లేదు? మనుషులు దగ్గరగా ఎందుకు లేరు? అంటే దగ్గరగా లేరంటే వేరే ఉద్దేశం అని కాదండి, కనీసం కనిపిస్తున్న హాయ్ అని మాట్లాడుకోలేని స్థితిలో కొందరు ఉంటారు. ఎంత ప్రేమ ఉన్నా ఏదైనా ఇంతకుముందు మీకు ఏదైనా పరిచయాలున్నా ఇంటికి వచ్చినా మాట్లాడలేని పరిస్థితి, లేకపోతే బయట కనిపించినా మాట్లాడలేని పరిస్థితి, ఫోన్లలో ఫ్రీగా మాట్లాడుకోలేని పరిస్థితి ఎందుకు వస్తుంది ఇంత? అంటే ఇటువంటి సిచ్యువేషన్ ఎందుకు వస్తుంది అని. ప్రేమేమో ఇద్దరికీ ఉంది, మాట్లాడుకోవడమేమో మాట్లాడుకోవట్లేదు. అంటే ఇంకా ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లము మిమ్మల్ని ఏమైనా విడదీస్తుందా అన్నట్టు కూడా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీకు ఆఫర్ చేయాలని ఉంది, రావాలని ఉంది. ఎంత ఎమోషనల్గా ఉన్నారు మీ పర్సన్ అంటే చాలా ఎమోషనల్గా ఉన్నారు. తన మనసులో ఉన్న ప్రేమను అసలు బయట పెట్టలేకపోతున్నారు. ఎందుకు పెట్టలేకపోతున్నారు? రీజన్ ఏంటి? మీ విష్ఫుల్ మీ రిలేషన్ని హ్యాపీ రిలేషన్ చేయాలనుకుంటున్నారు. ఎందుకు అంటే ఎందుకు తను ఓపెన్ అవ్వట్లేదు అన్నది ఇప్పుడు టాపిక్ తీద్దాము. ప్లీజ్ చెప్పండి యూనివర్స్, మా వీవర్స్ యొక్క పర్సన్ ఎందుకు ఓపెన్ అవ్వట్లేదు? ఎందుకు మనసులోనే పెట్టుకొని వీవర్స్ అయినా వీవర్స్ పర్సన్స్ అయినా? The hermit clarification.
ఎందుకు మీ గురించి అందరితో చర్చిస్తున్నారు, మీ వరకు మాత్రమే చర్చ అనేది రావట్లేదు, మీరెందుకు ఓపెన్ అప్ అయి కనీసం 10 నిమిషాలు ఇట్లా పక్కన కూర్చొని కూడా మాట్లాడుకోలేకపోతున్నారు అని అంటే, మీతో మాట్లాడడం లేదు కానీ మీ పర్సన్ బయట వ్యక్తులతో చాలా చర్చిస్తున్నారు మీ గురించి. అంటే మీకు ఏదైనా మంచి చేయాలన్న ఉద్దేశం కానీ, లేదు మీకు సంబంధించిన ఏ విషయాలైనా మాట్లాడడం కానీ, మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే వేరే వాళ్ళతో చర్చించడం కానీ, ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి తన యాక్షన్ తీసుకోవడం కానీ అన్నీ చేస్తున్నారు. కానీ మీతో ఓపెన్ అప్ అయి మాట్లాడట్లేదు. మీతో సెలబ్రేషన్ చేసుకోవాలని మాత్రం ఉంది. అందుకే ఎందుకు ఇదంతా మాట్లాడుతున్నారని అంటే మీతో ఒక హ్యాపీ రిలేషన్ని ఒక సెలబ్రేషన్ చేసుకోవాలని మీ రిలేషన్లో మీ పర్సన్కి ఉంది. ఇక్కడ ఫుల్ కార్డ్, మీ రిలేషన్లో మీరు తప్ప మీ పర్సన్కి ఎవరు కనిపించట్లేదు, మీరు మాత్రమే కనిపిస్తున్నారు అని అంటే ఇక్కడ ఈ ఫుల్ కార్డ్ వచ్చింది. అంటే ఈ రిలేషన్లో ఎటువంటి యాక్షన్ అయినా తీసుకోవడానికి, ఎటువంటి రిస్క్ అయినా తీసుకోవడానికి మీ పర్సన్ సిద్ధంగా ఉన్నారని ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ మీరు కొంచెం మీ పర్సన్ కొంచెం ఏంటి అని అంటే తను అన్న మాటే చెల్లాలి అన్న ధోరణిలో తను, నా మాటే చెల్లాలి అన్న ధోరణిలో మీరు, అది చిన్న విషయమైనా పెద్ద విషయమైనా అండి ఏదైనా కావచ్చు, ఆ ఒక స్ట్రక్ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే నేను ఈ విషయం చెప్తున్నాను నువ్వు విను అని మీరు, నేను ఈ విషయం చెప్తున్నాను నువ్వు విను అన్న దాంతో మీ పర్సన్, అంటే ఇద్దరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకోకుండా అయిపోయారనమాట. నేను చెప్పిందే నువ్వు వినాలి, నువ్వు చెప్పిందే నేను వినాలి అన్నట్టు ఉండేసరికి అక్కడ ఏమవుతుంది అని అంటే ఇద్దరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటున్నారు మీ పర్సన్ మీరు. ఇక్కడ ఎందుకు ఒంటరిగా ఉండాలనుకుంటున్నారు అని అంటే గతంలో ఒంటరిగా ఉండాలనుకున్నారు, కానీ ఇప్పుడు ప్రజెంట్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, మీ దగ్గర రావాలనుకుంటున్నారు. ఎందుకు ఏం దాచుకున్నారు అంతలా మనసులో, ఎందుకు బయట పెట్టట్లేదు విషయం అసలు ఏంటి? సారీ అండి, అదేనండి, తను రెండు విషయాల మధ్య నిర్ణయం తీసుకోలేక చాలా అంటే చాలా స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు. అలాంటి విషయాన్ని మనసులో దాచుకున్నారు. నాకు తెలిసి మీ రిలేషన్ని ముందుకు తీసుకురావడానికి ఏవో కొన్ని కారణాలు మీ పర్సన్కి అడ్డొస్తున్నాయి. అది ఫ్యామిలీ కావచ్చు, కెరియర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఫ్యామిలీ, కెరియర్, జాబ్ ఏదైనా కావచ్చు, ఏవో మీ పర్సన్ని కట్టిపడేస్తున్నాయి. అందుకే ఏ విషయాల మధ్య ఒక నిర్ణయం తీసుకోలేకుండా ఉన్నారు, అదే మనసులో పెట్టుకున్నారు, అది మీ దగ్గర ఓపెన్ అవ్వట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ ఎందుకు మనసులు దగ్గరైనా మనుషులు మాత్రం ఎందుకు దూరంగా ఉంటున్నారు అన్నదానికి ఇదేనండి రీజన్. అసలు ఈ టాపిక్కి రీజన్ ఇక్కడ దొరికింది మనకి, ఇక్కడ ఆన్సర్ ఇక్కడ ఉంది. ఏంటి అని అంటే తను రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు అనమాట. రెండు విషయాలలో తేల్చుకోలేకపోతున్నారు. అంటే ఇటు కుటుంబమా ఇటు మీరా, లేకపోతే అటు కెరియరా ఇటు మీరా, లేకపోతే అటు సొసైటీయా ఇటు మీరా, లేకపోతే మ్యారేజ్ అయిన వాళ్ళు అయితే అటు వైఫ్ అండ్ హస్బెండా లేకపోతే మీరా, ఇలాంటి ఒక సందిగ్ధంలో ఉన్నారు మీ పర్సన్. ఇది అన్ని రిలేషన్స్కి వర్తిస్తుందండి, ఒకటని కాదు, ఏ రిలేషన్ అయినా ఇది వర్తిస్తుంది. అలాంటి ఒక జగ్లింగ్ పొజిషన్లో ఉన్నారు, నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. ఆ బాధే మీ పర్సన్కి చాలా ఉంది. చాలా ఎమోషనల్గా ఉన్నారు, చాలా బాధపడుతున్నారు, ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. ఇక్కడ 8 ఆఫ్ వాండ్స్ క్లారిఫికేషన్. ఎస్, మీతో మాట్లాడడానికి, మీతో కమ్యూనికేషన్ జరపడానికి మీ పర్సన్కి టైం రావాలని చూస్తున్నారు. ఎందుకంటే ఇన్ని రోజులు మీతో సరిగ్గా ఫోన్లో మాట్లాడలేకపోవడం, ఇందాక చెప్పుకున్నాం కదా, మాట్లాడుకోవాలి అనుకున్నా మాట్లాడుకోలేకపోవడం, చూసినా పలకరించలేకపోవడం. అంటే మీకన్నా ఎక్కువ స్ట్రక్ పొజిషన్లో మీ పర్సన్ ఉన్నారండి. ఎందుకనంటే మీతో మాట్లాడితే ఏమవుతుంది అని అంటే ఎక్కడ ఈ రిలేషన్ మళ్ళీ బలపడిపోయి మళ్ళీ మీ మీ తను మిమ్మల్ని వదులుకోలేకపోతారేమో అన్న భయం కూడా మీ పర్సన్లో ఉంది. అంటే కొంచెం రిలేషన్లో ఉన్నారు ఇద్దరు, ఒకరంటే ఒకరికి ఇష్టం ఉంది. ఎక్కడ నేను కొంచెం ఎఫర్ట్స్ పెడితే మీ పర్సన్ పైన మీరు ఎక్కువ హోప్స్ పెట్టుకుంటారో ఏమో అని చెప్పి చాలా అంటే చాలా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు మీ పర్సన్. అంటే కారణాలు ఏమి అని అంటే ఏదైనా కావచ్చండి, ఇక్కడ చూసాం కదా, ఏ కారణాలైనా కావచ్చు. ఆ కారణాల వల్ల చాలా స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు కనుక మీతో కమ్యూనికేషన్ జరపడానికి భయపడుతున్నారు, మాట్లాడడానికి భయపడుతున్నారు. ఇంటికి వచ్చినా బయట అయినా మీరు కనిపించినా ఎక్కడైనా ఫోన్లో అయినా చాలా తక్కువ టైం మీతో స్పెండ్ చేస్తున్నారు, చాలా తక్కువ టైం మీకు ఇస్తున్నారు. కానీ ఇప్పుడేమనుకుంటున్నారంటే మీతో మాట్లాడాలి, మీతో మాట్లాడడానికి తనకు ఆ టైం రావాలి అనుకుంటున్నారు. మరి అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? నిజంగా ధైర్యం వచ్చిందా? తను మనసు విప్పి మాట్లాడి నిజంగా మీ రిలేషన్ ఇంతకు ముందులాగా ఉంటుందా అనేది చూద్దాం. బాధపడుతున్నారు, డిప్రెషన్లో ఉన్నారు. సేమ్ ఇక్కడ అదే కార్డు, ఇక్కడ అదే కార్డు. చాలా సాడ్ పొజిషన్లో ఉన్నారంటే మీ మధ్య ఏం జరిగిందో నాకు తెలిసి ఏదో మీ మీ రిలేషన్కి సంబంధించి ఏదో ఒక విషయం ఎండింగ్కి వచ్చి ఉంటుందండి నాకు అనిపిస్తుంది. అంటే మీ రిలేషన్ ఎన్ని సంవత్సరాల నుంచి అయినా నడవచ్చు. ఇప్పుడు ఏదో ఒక పెద్ద సంఘటన మీ రిలేషన్లో జరిగింది. అది మీ ఫ్యామిలీ పరంగా కానీ వాళ్ళ ఫ్యామిలీ పరంగా కానీ ఏదో ఒకటి జరిగింది. దానివల్లే మీ పర్సన్ అంటే ఇంకా మళ్ళీ కలుస్తామా లేదా, అసలు మా రిలేషన్ ముందుకు వెళ్తుందా, అసలు నువ్వు ఒకరిని వదిలి ఒకరు ఉండగలుగుతామా, అసలు మేము కలుసుకోగలుగుతామా, ఇంతకు ముందులాగా మాట్లాడుకోగలుగుతామా, అంటే ఒక రకంగా ఇక్కడితోనే ఎండ్ అయిపోయిందా ఈ రిలేషన్, <clears throat> ఇంకా లేదా అన్నట్టు మీరు అంటే మీ పర్సన్ మీకు సరైన టైం ఇవ్వక, మీతో సరైన కమ్యూనికేషన్ జరపక, ఇప్పుడు మనసులో ఉన్న విషయాన్ని బయట పెడితేనే కదా తెలిసేది. అలా బయట పెట్టకుండా తను ఒక స్ట్రక్ పొజిషన్లో ఉండిపోతే మీరు కూడా ఏమనుకుంటారంటే, సరే ఈ పర్సన్కు నేనంటే ప్రేమ లేదేమో, అందుకే నాతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటున్నారు, నాతో సరిగ్గా మాట్లాడట్లేదు, సరిగ్గా కమ్యూనికేషన్ జరపట్లేదు, ఎంతసేపు నన్ను దూరం పెడుతున్నారని మీరు అనుకుంటారు. ఈ అనుకోవడం వల్ల ఏమవుతుంది అని అంటే మీ పర్సన్ కూడా ఏమనుకుంటున్నారంటే ఎక్కువ హోప్స్ నేను ఇచ్చేసేస్తే మళ్ళీ నా మీద ఎక్కడ ఆశలు పెట్టుకుంటారో, ఎక్కడ ఇంకా ఇబ్బంది పడతారో అన్నట్టు తనే బాధపడుతూ, తనకు తనే బాధపడుతున్నారు. మిమ్మల్ని చాలా దూరంగా ఉంచుతున్నారు. అట్లా దూరంగా ఉంచినా హ్యాపీగా ఏం ఉంచట్లేదండి మీ పర్సన్. చాలా బాధపడుతున్నారు, చాలా డిప్రెషన్లోకి వెళ్తున్నారు, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇక్కడ మీకు ఆఫర్ ఇవ్వాలని చూస్తున్నారు, మళ్ళీ అదేంటి, ఇదిగోండి మళ్ళీ అదే వచ్చింది. ఒక యాక్షన్ తీసుకోవాలి, మీ దగ్గరికి రావాలి, ఒక ఆఫర్ ఇవ్వాలని అనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు మీ పర్సన్. ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్, ఇక్కడ కూడా మళ్ళీ అదే. కాకపోతే మీ మధ్య ఏదో మనీ లావాదేవీలు ఉండుంటాయండి, దానివల్ల కూడా అంటే మనీ కోసమే వస్తారని నేను అనట్లేదు, అది రిలేషన్ కోసమే కావచ్చు, మనీ కోసమే కావచ్చు. ఇక్కడ మనీ బేస్ అయ్యి ఏవో కొన్ని ఉన్నాయి మీ మధ్య. అంటే మీరు వాళ్ళకి ఇవ్వడం కానీ, వాళ్ళు మీకు ఇవ్వడం కానీ, లేకపోతే మీ అండర్స్టాండింగ్ మీద ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం కానీ, ఇలాంటివి ఏవో జరిగి ఉంటాయి మీకు. మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ఏదైనా సిచ్యువేషను మీ మధ్య, అంటే ఇంకా ఈ రిలేషన్ ఉంటుందో లేదో అన్న సిచ్యువేషన్లో మీ పర్సన్ ఏమనుకుంటున్నారనంటే ఈ డబ్బు విషయంలో కూడా కొంచెం ఆలోచిస్తున్నారు. మేబీ మీకు ఏదైనా ఇచ్చేది ఉందేమో డబ్బు, అదేమైనా ఇవ్వడానికి ఏమైనా ఆలోచిస్తున్నారో ఏంటో తెలియదు. కానీ ఇక్కడ పెంటికల్ వచ్చింది, మనీ పరంగానే ఆలోచిస్తున్నారు. అంటే రిలేషనే ఉంటుందో లేదో అన్న సిచ్యువేషన్లో ఈ డబ్బు ఒకటి ఇచ్చేసేస్తే ఇంకా మీ దృష్టిలో తను చెడుగా ఉండరేమో అన్న ఉద్దేశం కావచ్చు. అందుకే ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. ఇక్కడేమో మీకు దగ్గరికి రావాలని ఉంది. ఇక్కడ సన్ కార్డ్ ఎందుకు వచ్చింది? మళ్ళీ మీ దగ్గరికి ఎంతమంది ఉన్నా, ఎన్ని ఆప్షన్స్ ఉన్నా మళ్ళీ మీకే ప్రపోజ్ చేయాలని చూడడం, మళ్ళీ ప్రపోజ్ చేయాలని చూస్తున్నారు, మీ దగ్గరికి రావాలని చూస్తున్నారు, జగిల్ అవుతున్నారు, డిప్రెషన్లో ఉన్నారు, రెండు విషయాల మధ్య నిర్ణయం తీసుకోలేకుండా ఉన్నారు. అంటే ఓవరాల్గా ఏంటి మీ పర్సన్ అని అంటే, మీరంటే ప్రేమ ఉంది, బయటికి చూపించలేరు. అది కోపంగా నువ్వంటే ఇష్టం లేదు, ఈ రిలేషన్ లేదు, అది లేదు, ఇది లేదు, ఎన్నైనా మీ మధ్య ఎన్నైనా గొడవలు రావచ్చు, ఎన్నైనా జరగచ్చు. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏదో ఒక పెద్ద సంఘటన మీ మధ్య ఈ గ్యాప్ ఎక్కువ చేస్తుందేమో అని చెప్పి కూడా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీరు కూడా అదే ఆలోచనలో ఉన్నారు. అంటే ఏదైనా సిచ్యువేషన్ జరిగి మీరు ఇంకా కలుసుకోలేని పరిస్థితి ఏదైనా వస్తుందో ఏమో అని ఎక్కువగా భయపడుతున్నారు మీ పర్సన్. మీరు అదే భయంలో ఉన్నారు. అందుకే మీ దగ్గర యాక్షన్ తీసుకొని రావాలనుకుంటున్నారు, మీకు ఆఫర్ చేయాలనుకుంటున్నారు. అంటే ఆ సిచ్యువేషన్ని సరి చేసుకొని, ఆ పరిస్థితిని సరి చేసుకొని మీ దగ్గరికి రావాలనుకోవడమా, లేకపోతే ఇన్ని సంవత్సరాల రిలేషన్లో నేను ఏ రోజు నా పర్సన్కి హ్యాపీనెస్ ఇవ్వలేదు, ఉన్నట్టుండి ఈ రిలేషన్ ఒక్కసారి, అంటే మీరు బ్రేకప్ చేసుకుంటారని కాదండి, సిచ్యువేషన్స్ మిమ్మల్ని అలా డిమాండ్ చేస్తే మీరేం చేయలేరు కదా. ఇప్పుడు సపోజ్ ఫ్యామిలీసే డిమాండ్ చేసాయి అనుకోండి, మీ కెరియర్ పరంగానే డిమాండ్ ఉందనుకోండి, అలాగా మీరు దూరం అవ్వాల్సి వస్తే ఏం చేయలేరు కదా. అలా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఉన్నన్ని రోజులైనా నా పర్సన్కి నేను హ్యాపీనెస్ ఇవ్వలేదు, తను చెప్పిన మాట ఏది నేను వినలేదు, ఒక్కసారైనా తనతో హ్యాపీగా ప్రేమగా నేను మాట్లాడలేదు. ఇప్పుడు ఇలాంటి ఒక సిచ్యువేషన్ వచ్చేసింది. అసలు నిజానికి మేము అసలు కలుస్తామా, మళ్ళీ ఇంతకు ముందులాగా మా రిలేషన్ ఉంటుందా, మేము మాట్లాడుకోగలమా, చూసుకోగలమా, అసలు ఉంటుందా అసలు ఇంతకు ముందులాగా రిలేషన్ అన్నట్టు మీ పర్సన్ ఆలోచిస్తున్నారు, మీరు అదే ఆలోచిస్తున్నారు. మెయిన్గా మీ మనసులో ఉన్న బాధే అదండి. ఎందుకు మీరు మనసులు ఓపెన్ అవ్వట్లేదు అని అంటే ఇద్దరి మనసుల్లో విపరీతమైన బాధ ఏంటి అని అంటే ఏదో చెప్పుకోలేని ఒక అది రహస్యమనే కాదు, ఏదైనా అంటే ఓపెన్ అయి చెప్పుకున్నా ఇక్కడ ఏం లాభము అన్నట్టు ఇద్దరు ఫీల్ అవుతున్నారు. అంటే నాకు తెలిసి ఇదేదో కెరియర్ పరంగా లేకపోతే ఫ్యామిలీస్ పరంగా చిన్నగా ఏదో ఇద్దరు ఒకరి నుంచి ఒకరు మూవ్ ఆన్ అయ్యే పరిస్థితి ఏర్పడుతూ ఉన్నట్టుంది. అందుకే ఇంత ఫీల్ అవుతున్నారు, అందుకే ఇంత మనసులో పెట్టుకొని చాలా బాధపడుతున్నారు. ఇంకోటి, ఇంతకుముందు జరిగిన గొడవలు కూడా మీ పర్సన్ చాలా గుర్తు చేసుకుంటున్నారు. అంటే తన వల్ల, సారీ అండి, తన వల్ల చాలా గొడవలు జరిగాయి కదా. అంటే మీ రిలేషన్లో మ్యాక్సిమం గొడవలు జరగడానికి, ఇష్యూస్ జరగడానికి మెయిన్ రీజనే మీ పర్సన్. తన వల్ల ఇంత గొడవలు జరిగి చిన్న చిన్నగా డిస్టర్బెన్సెస్ ఏర్పడి అవి కాస్త ఇంకొంచెం పెద్దగా అంటే ప్రేమ ఉన్నా ఒకరికొకరు చూపించుకోలేని స్థితిలో ఉండిపోయారు మీరు. అంటే ఓపెన్ అప్ అవ్వలేదు పాస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా గొడవల వల్ల ఒకరికొకరు ఆ ప్రేమను చూపించుకునే పరిస్థితే రాలేదు మీ మధ్య. ఎందుకంటే ఎప్పుడూ గొడవే కదా, ఎప్పుడు ఫోన్ కాల్స్ చేసుకున్నా ఏదో ఒక విషయం పైన ఆర్గ్యూ రావడం, మీకు ఇద్దరు అనుకోవడం, ఇద్దరు తిట్టుకోవడం అయిపోయింది, అక్కడికి వదిలేసుకోవడం, మళ్ళీ 4 రోజుల తర్వాత మాట్లాడుకోవడం, మళ్ళీ ఏదో ఒక విషయంలో గొడవలు రావడం. అంటే మీ మధ్య ప్రేమతో మాట్లాడుకోవడం కన్నా గొడవలతో మాట్లాడుకోవడమే ఎక్కువ జరిగిందనమాట. అందుకు ఇప్పుడు మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారు అని అంటే, ఉన్నన్ని రోజులైనా నా పర్సన్ నేను హ్యాపీగా ఉంచలేదు, ఇప్పుడు ఈ రిలేషన్ ఏమవుతుందో, అంటే ఉంటుందో లేదో, అంటే సిచ్యువేషన్ డిమాండ్ చేస్తే చెప్పలేమండి, మళ్ళీ మా రిలేషన్ అయిపోతుందని చెప్తున్నారు మేడం అని అనుకోవద్దు. సిచ్యువేషన్ డిమాండ్ చేస్తే ఏదైనా ఎలాంటి రిలేషన్ అయినా అది సాక్రిఫైస్ చేయాల్సిందే. అది పేరెంట్సే కానీ, కెరియరే కానీ, ఫ్యామిలీయే కానీ, వైఫ్ ఏదైనా కూడా అక్కడ ఒక ప్రాబ్లం వస్తుంది అని అక్కడ అర్థమైన తర్వాత ఇక్కడ ఏ రిలేషన్స్ అయినా అవి అటు ఇటుగా ఉంటాయి. ఎందుకంటే వాటిని కాదనుకొని ముందుకొచ్చే పరిస్థితిలో మీ పర్సన్ లేరు. ఫస్ట్ అక్కడ ఫ్యామిలీయే కానీ, ఇంకా అదర్ సిచ్యువేషనే కానీ, కెరియరే కానీ వాటిని కాదనుకొని మీ దగ్గరికి వచ్చేంత మీ పర్సన్కు అంత స్టెమినా లేదు. ఉండి ఉంటే కనుక గతంలోనే మీ పరిస్థితి చాలా అద్భుతంగా ఉండేది. ఎందుకంటే ఈ గొడవలు వచ్చేవి కావు, ఈ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ వచ్చేది కాదు, మీతో ఎటువంటి గొడవలు జరిగేవి కాదు. అసలు మీ పర్సన్ ప్రాక్టికల్గా ఉండే మనిషే కాదు, మీతో ఎమోషనల్గానే కనెక్ట్ అయి ఉండేవాడు. ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నా కూడా తన ప్రేమను ఎందుకు లోపల దాచుకున్నారని అంటే సొసైటీ, ఫ్యామిలీ, కెరియర్ ఇవన్నీ కారణాల వల్ల లోపల దాచుకున్నారు. ఆ దాచుకున్నా కూడా మీతోనేమన్నా ప్రేమగా మాట్లాడారా, లేదు, ప్రేమ లోపల ఉన్న గొడవలు ఎక్కువ పడ్డారు మీ పర్సన్. ఆ గొడవలతోనే మీ కాలం అంతా గడిచిపోయింది. కానీ ఇప్పుడు ఏమనుకుంటున్నారు అని అంటే, అప్పుడు ఉన్నప్పుడు నా పర్సన్తో నేను ఎప్పుడు గొడవలు పడ్డాను కదా, ఒక్కరోజు కూడా హ్యాపీగా మాట్లాడలేదు కదా, ఎప్పుడు గొడవలు గొడవలు గొడవలే కదా, సరే ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఎట్లా ఉంటుందో, ఈ రిలేషన్ ఏమవుతుందో అన్న ఆ ఆలోచనతో ఇక్కడ అదేంటి రెస్ట్ పొజిషన్కి వెళ్ళిపోయారు. ఇంకోటి డిప్రెషన్లో కూడా వెళ్ళిపోయారు. చాలా బాధపడుతున్నారు, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే స్టార్టింగ్ నుంచి కూడా మంచిగా అంటే ఒకరికొకరు అభిమానంగా మాట్లాడుకొని ఉంటే బాగుండేది మా రిలేషన్, సడన్గా ఇప్పుడు ఏదో అయిపోయేటట్టు అయిపోయే సిచ్యువేషన్స్ వచ్చేసాయి అని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు మీ పర్సన్. ఏంటంటే మళ్ళీ ఏది ఏమైనా మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి, ఏం జరిగినా అంటే ఒకవేళ ఇలాంటి సిచ్యువేషన్ని మీ పర్సన్ బ్రేక్ చేసినా చేయొచ్చు. ఎందుకంటే మీ మీద తనకున్న ప్రేమ, మీకు తన మీద ఉన్న ప్రేమ ఇలాంటి ఒక సిచ్యువేషన్ని డామినేట్ చేయొచ్చు. సరే ఈ సిచ్యువేషన్నే కదా మనము సాల్వ్ చేసుకోగలుగుతామేమో అని మీరిద్దరూ అనుకుంటే ఖచ్చితంగా మీ రిలేషన్ మళ్ళీ ముందుకు వస్తుంది. అలాంటి సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ ఆఫర్ చేయడానికి వస్తున్నారు, ఇక్కడ మీ దగ్గరికి ప్రపోజ్ చేయడానికి వస్తున్నారు. ఒకటి ఏదైనా చిన్నగా ఏదైనా మనీ లావాదేవీలు ఉంటే వాటిని కూడా పరిష్కరించుకుంటారు. వచ్చిన తర్వాత రావాలని చూస్తున్నారు, మీకు ప్రపోజ్ చేయాలని అనుకుంటున్నారు. తనకు వేరే ఆప్షన్ ఉన్నా కూడా మిమ్మల్ని చూజ్ చేసుకొని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీతో మాట్లాడడానికి, మీతో కమ్యూనికేషన్ జరపడానికి ఒక మంచి టైం రావాలని కోరుకుంటున్నారు. అంటే ఓవరాల్గా ఎటువంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నా తన మనసులో మీరున్నా ఎక్కువ దగ్గర కాలేకపోయారు కనుక, ఈ కారణాలన్నీ ఉన్నాయి కనుక మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ఉన్నప్పుడైనా హ్యాపీగా ఉంచలేదు, ఈ రిలేషన్ ఏమవుతుందో అన్న టైంలో తనకు వచ్చిన ఆలోచన ఏంటి అని అంటే ఈ రిలేషన్ని ఎలాగైనా దక్కించుకోవాలి, మళ్ళీ నా పర్సన్ దగ్గరికి వెళ్ళాలి, తనకు ఆఫర్ చేయాలి, తనకు నేను ప్రపోజ్ చేయాలి, మా రిలేషన్ని హ్యాపీ రిలేషన్ చేసుకోవాలి. అంటే ఇందులో నాకు ఓవరాల్గా కనిపించేది ఏంటంటే తన ఎటువంటి సమస్యనైనా అధిగమించి మీ దగ్గరకు వస్తారు అన్నది, తన మనసులో మాట మీకు చెప్తారన్నదే ఇక్కడ కనిపిస్తుంది. ఇన్ని రోజులు మీ మనసులో మాట చెప్పకుండా లోపల దాచేసుకొని ఒక యాక్షన్ అంటూ మీ సైడ్ తీసుకోకుండా ఉన్నారు కదా, ఇప్పుడు తన మనసులో ఉన్న బాధను మీతో చెప్పడం కానీ, మీ బాధను తనతో చెప్పడం కానీ జరుగుతుంది. అందుకే మీ పర్సన్ ఇక్కడికి రావాలని అనుకోవడం, మీకు ఒక ఆఫర్ చేయాలనుకోవడం, మీ దగ్గరకు ఒక యాక్షన్ తీసుకోవాలనుకోవడం, ఇదంతా జరుగుతుంది. ఇదండి మనసులో ఉన్న బయటికి చెప్పలేకపోతే ఇలాంటి ప్రాబ్లమ్సే వస్తాయి. ఎంతసేపు అంటే రిలేషన్లో లేరా అని అంటే ఉన్నారు, మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఇష్టం లేదా అని అంటే ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం. కానీ ఎంతసేపు మీ రిలేషన్స్ గొడవలతోనే జరిగాయి. ప్రేమతో అభిమానంతో మాట్లాడుకోవడం, అంత ఓపెన్ అప్ అయి మాట్లాడుకోవడం అది లేకుండా పోయింది. మళ్ళీ ప్రేమలు లేవా అని అంటే చాలా ప్రేమ ఉంది ఇద్దరికి, చాలా ఎమోషనల్గా ఒకరికొకరు కనెక్ట్ అయి ఉన్నారు. కొన్ని కొన్ని రిలేషన్స్ ఇలాగే ఉంటాయండి. 24 అవర్స్ తిట్టుకుంటుంటారు, అరుచుకుంటుంటారు, కొట్టుకుంటుంటారు. అయినా కూడా వాళ్ళ మధ్య ప్రేమలు తగ్గుతాయనంటే అసలు తగ్గవు. మళ్ళీ ఒకరు లేనిది ఒకరు ఉండలేరు.
ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ కనిపిస్తుంది. ఏదో మనసులో పెట్టుకొని బాధపడుతున్నారు ఇద్దరు. అంటే ఈ రిలేషన్కి సంబంధించి ఏదో ఒక సిచ్యువేషన్ ఫేస్ చేస్తామేమో అంటే మీకు అలాంటి ఒక సింటమ్స్ కనిపిస్తున్నట్టున్నాయి, ఫేస్ చేస్తామేమో అని భయపడుతున్నారు. కానీ మీ పర్సన్ మాత్రం ఇలాంటి సిచ్యువేషన్ని వాటిని సాల్వ్ అవుట్ చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. ఎటువంటి పరిస్థితిలో అయినా మీ రిలేషన్ని హ్యాపీ రిలేషన్ చేయాలనుకుంటున్నారు. ఇదండి ఈరోజు topic. Thank you, thank you, thank you so much.